ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. నవరాత్రుల్లో అసలు వైభవం ఏమిటి, అసలు ఎందుకు చేసుకోవాలి, అదే రకంగా ముఖ్యంగా చేసుకోవాల్సినవి ఏమిటి, దీని మీద ఏమిటంటే కొంతమంది అడిగారు, అలాగే నాకు తోచిన నాలుగు ముక్కలు చెప్పే ప్రయత్నమే ఇది. ఇందులో అసలు నవరాత్రులు ఎందుకు చేయాలని చెప్తే కనుక పెద్దలు ఏం చెప్తారంటే, ఈ ఋతువులు ఏవైతే ఉన్నాయో రెండుసార్లు మనకి ముఖ్యంగా మనకి అందరికీ వచ్చేవి రెండు నవరాత్రులు. ఒకటి వసంత నవరాత్రులు, రెండోది శరదృతులు వచ్చే Sharannavaratrulu. ఈ రెండు మనం ముఖ్యంగా. ఇది కాకుండా మిగతా ఉన్న అవన్నీ కూడా సాధనలో ఉన్న వాళ్ళకి, గురుముఖత తీసుకున్న వాళ్ళకి తప్పితే ఇప్పుడు అది కూడా అందరూ చేస్తున్నారు, అది వేరే విషయం. అది గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి తరచు చూస్తూనే ఉన్నాం. అవి అది వాడి జోలికి మనం వెళ్ళొద్దు, మనకి అది సంబంధం లేని విషయం. అలాగే గణపతి నవరాత్రుల్లో కూడా అది ఎక్కడా కూడా నవరాత్రుల్లో గణపతి చేయాలని లేదు, అది సంప్రదాయంగా వచ్చింది తప్పితే అది గణపతి నవరాత్రులు ఆచరించాలని కూడా ఎక్కడా కూడా లేదు. అంటే మీకు అనుమానం రావచ్చు, గణపతి కూడా నవరాత్రులు ఉన్నాయి కదండి, మీరు రెండే ఎందుకు చెప్తున్నారని. ఇక్కడ చెప్పుకోదగ్గవి అమ్మవారికి అయ్యవారికి చేసుకునే రెండే రెండు, రాముల వారి పేరు మీద చేసుకునేది మనం వసంత ఋతువులో చేసుకునేది, అదే రకంగా ఇప్పుడు అమ్మవారు చేసుకునేది శరదృతులో చేసుకునేవి. ఎందుకు చేసుకోవాలి అంటే కనుక ఈ రెండు ఋతువులు కూడా ఈ ఋతువుల్లో మృత్యుదేవత కోరలు భయంకరంగా చాచి వికటహాసాలు చేస్తూ ఉంటుంట. ఎవరి ప్రాణాలని మనం ఏంటంటే కబళించద్దామా అన్న ఉద్దేశంతో ఆ మృత్యుదేవత ఉంటుంట. అందు గురించి ఏమిటంటే ఆ సమయంలో ఆ పరమేశ్వరుని సేవించి ఆమె అనుగ్రహాన్ని పొందడం కోసం ఈ నవరాత్రులు అనేటువంటి ఆరాధన ఇవన్నీ కూడా వచ్చిందన్నమాట. దాంట్లో ఏంటంటే శాస్త్రం మనకి ఏం చెప్తుందంటే, ద్వారుతు యమదంష్టాఖ్యోనునాం రోగక రావుభా శరద్వసంతనామానో తస్మా దేవీం ప్రపూజయేత్ అని చెప్తుంటే, ఈ రెండు ఋతువుల్లోనూ ప్రాణాంతకమైన రోగాలు అవి వస్తాయి కాబట్టి మృత్యుదేవతని తప్పించుకుందుకు ఇది చేయాలన్నది, అమ్మవారిని పూజించాలన్నది దాని యొక్క అర్థం. ఆవిడని పూజించడం వలన ఈ అపమృత్యు నుంచి తప్పించుకోవడం, ఆవిడ అపమృత్యు నివాసిని ఆవిడకి పేరు. అదే రకంగా ఆవిడ కరుణతో ఎటువంటి ఇలాంటి బాధలు, రోగ బాధలు కానీ మృత్యు భయాలు కానీ లేకుండా ఆ అమ్మవారి ఆరాధన ద్వారా బయటపడాలని చెప్పేసి ఈ నవరాత్రుల యొక్క ముఖ్య ఉద్దేశం. దీని వెనకాల పౌరాణిక ఇతిహాస పరమైన కారణాలు చాలా ఉన్నాయి. అవి మనం తర్వాత చెప్పుకుందాము.
చైత్రమాసంలో పాడ్యం నుంచి నవమి దాకా వచ్చేవి వసంత నవరాత్రులు. అలాగే అర్ధ సంవత్సర సగం కాలం అయిన తర్వాత శరదృతులో వచ్చే శరద్ ఆరంభంలో ఆశ్వీజ మాసంలో శుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు Sharannavaratrulu. 10వ రోజుని విజయానికి సూచికగా ఆ రోజుని మనం విజయదశమి పండుగ చేసుకుంటాము. అది దీనికి వెనకాలన్నటువంటి ఇది. మీకు అనుమానం రావచ్చు, అదేమిటి చైత్రమాసంలో చేసుకున్న నవరాత్రులు మరి రాముల వారికి కదా అని. దానికి కూడా ఏంటంటే రాముల వారు లలితాంబ స్వరూపంగా చెప్పబడింది. చాలా పురాణాలు కూడా వివరిస్తున్నాయి దాన్ని. శ్రీరామో లలితాంబకాహ అని అది నానుడి, లేదంటే అది నిర్వచనం. అది ఇక్కడ ఉత్తర భారతంలో కూడా రాముల వారికి పూజ జరుగుతున్న రామనవమి సమయంలో ఆ నవరాత్రుల్లో అక్కడ దేవీ ఆరాధన చేస్తారు. ఆ రామలీలా మహోత్సవాల్లో ఉత్తర భారతం అంతా కూడా అమ్మవారి పూజ చేసుకోవడం సంప్రదాయం. ఇక్కడ రాముల వారికి ఏంటంటే సాయంత్రాలు అయ్యేసరికి రామ కథలు లేదంటే రామలీల అందులో ముఖ్యమైన ఘట్టాలు అవన్నీ కొంచెం బాహాటంగా ప్రదర్శిస్తున్నా కానీ కూడా అందరూ జరుపుకునేది ఏంటంటే ఆ సమయంలో కూడా అమ్మవారి ఆరాధన మాత్రమే మాట ఆ నవరాత్రుల్లో కూడా. అందువల్ల ఏంటంటే అమ్మవారి ఆరాధన రెండు నవరాత్రుల్లో కూడా చేసుకోవడం అనేది అది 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 పరిపాటిగా వస్తూ వచ్చిందన్నమాట. ఇంకా ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం తర్వాత కూడా జన్మలు మనం తీసుకుంటాం. ఎవరికో తప్పితే మోక్షం అనేది తక్కువే కాబట్టి తర్వాత జన్మల్లో మానవ జన్మ ఎత్తితే కనుక ఆ 9 మాసాలు గర్భస్థితిగా మాతృగర్భంలో ఎటువంటి నరకయాతనలు ఉండకుండా ఉండడం కోసం కూడా ఈ నవరాత్రులు ఆచరించాలని కూడా, ఆదిశక్తిని ఆరాధించాలని కూడా మనకి పెద్దలు చెప్తారన్నమాట. ఈ నవరాత్రుల పూజా విధానాన్ని కూడా వ్యాస భగవానులు మనకి ఇవ్వనిది ఏమీ లేదు. మనకి అష్టాదశ పురాణాలతో పాటు సమస్తం ఆయన మనకి మానవాళికి అందించారు ఆయన. అందులో భాగంగా ఏంటంటే వారు ఈ నవరాత్రి పూజా విధానాన్ని కూడా మనకి అందించారు ఆయన. అందులో ఏంటంటే ముందు రోజే మొత్తం అంతా కూడా ఏర్పాట్లు చేసుకోవాలి. పాడ్యమి నాడు మొదలుపెట్టే ఈ పూజ కోసం ముందు రోజు సుగంధద్రవ్యాలు, పూలు, పండ్లు, కుంకుమ ఏవైతే కావాలో అవన్నీ కూడా చేసుకుని పాడ్యమి నాడు ప్రాతకాలంలో సంకల్పం చెప్పుకొని తాను భక్తి శ్రద్ధలతో 9 రోజుల పాటు పూజ చేయదలుచుకున్నానని అమ్మవారికి మొరపెట్టుకుని సంకల్పం చేసుకుని దాని తర్వాత చేసుకోవాలి. ఇక్కడ ముందు రోజు నాడే గణపతి పూజ పుణ్యాహవచనం చేసుకోవాలని కొంతమంది చెప్తారు. ఆ తర్వాత అష్టదిక్పాలకుల ఆవాహన, ఇలా కొన్ని కొన్ని పూజా సిద్ధం చేసుకోవడం అన్నీ కూడా విగ్రహాలకి నివారణ కోసం విగ్రహనాయకుడిని పూజించిన పరిపాటి కాబట్టి ఆయనతో పూజ చేసి, అదే రకంగా ఆ ఇంట్లో ఉన్న దోషాలు కానీ, ఆ పూజలకి రాబోయే వాళ్ళు లేదంటే అందరూ మనస్సు కూడా ఆ చుట్టుపక్కల ప్రదేశము ఇంట్లో ఉన్నవారు అందరి మనసు పవిత్రంగా ఉండాలన్న సంకల్పంతో ఈ పుణ్యవచన కార్యక్రమాన్ని కూడా చేసుకుని ఈ నవరాత్రులు ప్రారంభించుకోవడం అనేది అది మనకి ఆచారంగా మనకు వస్తుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనసుతో చేసుకునేవే ఈ నవరాత్రులు. భావం ముఖ్యం ఇక్కడ. ఇక్కడ ఆర్భాటాల కన్నా కూడా మనం ఏంటంటే ఆలోచించాల్సింది ఏ రోజుని ఏం వండుకోవాలి. విజయవాడ కనకదుర్గ వాళ్ళ లెక్క వేరేగా ఉంది, వేరే వాళ్ళ లెక్క వేరేగా ఉంది, శ్రీశైలంలో లెక్క వేరేగా ఉంది, భ్రమరాంబిక అమ్మవారిది. ఏ రోజుని ఏ అమ్మవారిని ఏ సాంప్రదాయాన్ని ఆచరించినా కానీ కూడా అక్కడ మనం చేసుకోవాల్సింది ఏంటంటే భక్తి, భావం, ఈ రెండు కూడా ముఖ్యమాట. భావేషు విద్యతే దేవోన పాషాణ మృణ్మయే నా ఫలం భావహీనానాం తస్మాత్ భావోహి కారణం. అంటే ఈ శాస్త్రవచనం. అంటే శిలా విగ్రహాల్లో మట్టి బొమ్మల్లో భగవంతుడు ఉన్నాడా అన్నది సామాన్య భక్తుడికి అందరికీ కూడా వచ్చే ప్రాథమిక అనుమానం. అక్కడ ఆ విగ్రహాలని ఒక మట్టి ప్రతిమగానో లేదంటే ఒక రాతి ప్రతిమగానో కాకుండా అవి దివ్యశక్తికి ప్రతీకగా అన్న భావన చేసి మన సాధన పూజ మొదలుపెట్టడమే సాధనలో మొదటి మెట్టు మాట. అందువల్ల ఏంటంటే వినాయక చవితికైనా దేనికైనా మట్టి బొమ్మను తెచ్చుకున్నాం, ఆయన పూజ చేసి పంపించేసి అయిపోతుందన్న కాకుండా ఆ మట్టి బొమ్మలోనే భగవంతుడు ఉన్నాడు, అందులోనే దివ్యశక్తి ఉందన్న భావనతో ఆ పూజ చేసుకుంటే ఏంటంటే మనం భగవంతునికి మరింత చేరువుగా వెళతాము. మనలో ఆ భక్తి భావం వాటి ద్వారా మన సాధన ద్వారా వచ్చేటువంటి లాభాలు ఏదంటే ప్రకంపనలు అవన్నీ కూడా చక్కగా మనకి కలుగుతాయి. అవన్నీ కూడా అది దాని అనుభవంలో తెచ్చుకోవచ్చు. మనం చేసే ఏది సాధన ఉందో దాన్ని అనుభవంలో తెచ్చుకోవచ్చు. అక్కడ ఏంటంటే అమ్మ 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 అమ్మవారు. ఇప్పుడు చిన్న శిశువుకి వాడు పడుకుండిపోయాడు, వాడు పాలు తాగే సమయం ఆ తల్లి ఏం చేస్తుంది? అయ్యో వీడు పాలు తాగలేదు లేవట్లేదు అని చెప్పి వాడిని లేపి కదిల్చి లేపి తన స్తన్యం ఇస్తుంది. కొంచెం పెద్ద అయితే వాడు అయ్యో ఆడుకొచ్చి ఆటల్లో పడి పడుకుని పోయాడని చెప్పి లేపి వాడికి అన్నం పెడుతుంది. అదే తల్లి వాడికి ఏ అజీర్తి చేస్తుంది, లేదంటే ఏ జ్వరం వచ్చింది, వాడు ఎంత మారాన్ చేసి నాకు ఆకలి వేస్తుందంటే కూడా లంకణం పరమౌషధం అని చెప్పేసి, అండ్ ఇప్పుడు అవేం లేవు, యాంటీబయాటిక్లు ఇచ్చి వాటితో ఇచ్చేసిన వేరే విషయం, మా బాల్యాన్ని దృష్టిలో పెట్టి చెప్పే మాట ఇది. అక్కడ ఏమిటంటే ఎంత మారాన్ చేసినా కానీ కూడా వాడు ఆ సమయంలో తినకూడదని చెప్పి ఆ అమ్మ పెట్టదు. అలాగే అమ్మవారు కూడా, అమ్మవారు అంటే అమ్మే, ఆవిడికి తెలుసు మనకి ఏం కావాలి ఏమిటి ఆవిడే చూస్తుంది. అలా అని మనం ఊరుకోవాలా? లేదు, అమ్మ దగ్గరే హక్కు ఉంటుంది. ఆవిడ ఇవ్వడం ఇవ్వకపోవడం, ఇప్పుడు మన అమ్మ దగ్గర అడుగుతాం మనం, ఆవిడ ఇవ్వడం ఇవ్వడం అనేది మన మంచిని బట్టి ఆవిడ చేస్తుంది. అందువలన ఆవిడ అడగడం తప్పు లేదు. ఆ అడగడానికి ఏంటంటే అది హక్కుగా అడగాలి. ఇప్పుడు మనం చూసుకుంటే కనుక శ్యామశాస్త్రుల వారు మహానుభావులు వాగ్గేయకారులు, ముత్తుస్వామి దీక్షితారు వారు, వాళ్ళంతా అమ్మవారి కీర్తన చూస్తే కనుక అందులో కొన్ని సాధన రహస్యాలు, మర్మాలు, అద్భుతమైన జ్ఞానంతో పాటు అక్కడ నాలాంటి సామాన్యుడి కంటే అక్కడ వాళ్ళ అమ్మవారిని ఎంతలాగా గదమాయించి ఎంత రెట్టించి వాళ్ళకి ఏం కావాలో అడిగారో అని కనిపిస్తుంది మనకు. కొంచెం వాటిని ఆ కీర్తనల్ని పరిశీలించి చూస్తే కనుక, నిన్నే నమ్మినాను సదా నా విన్నపం విని బ్రోవమ్మ అని చెప్పి శ్యామశాస్త్రి గారు చాలా కీర్తనలో వారు అవే చెప్తారు. వారు నువ్వు నా కన్న తల్లివి, బిడ్డనని కనికరం కూడా నీకు లేదా, మ్యూట్ చేసుకోవాలి మిగతా వాళ్ళు ఏ అని చెప్పేసి అక్కడ రెట్టించి మరీ అడుగుతారు ఆయన. చాలా కీర్తన సింహభాగం ఆయన కీర్తనలో ఏంటంటే,
ये बात वो बात।
సింహభాగం ఆయన కీర్తనలో ఏంటంటే ఇదే వస్తుందన్నమాట. అలా అంటే వాళ్ళు మనకు చూపించిన మార్గం ఏమిటంటే ఆ అమ్మని అడగాలి. ఆ అడిగేది ఎలాంటి ఉండాలి, అదేంటంటే అత్యాశకి వెళ్ళో లేదో కాదు, అది నాకు నీ మీద దృష్టి మరలకుండా చూడు, నాకు ఎటువంటి కష్టాలు రానివ్వకు, ఆ వస్తే నేను నీ మీద దృష్టి మరలే అవకాశం ఉంది కాబట్టి అవి రాకుండా చూడని చెప్పి అడిగారు వాళ్ళు. తప్పితే నాకు ధనధాన్యాలు కావాలి, సంపద కావాలని అడగలేదు వాళ్ళు. నీ మీద దృష్టి మరలకుండా ఉండడానికి నాకు ఏం కావాలో అది ఇవ్వి నాకు, నువ్వు నాకు మానసికంగా నన్ను ఇబ్బంది పెట్టినా శారీరకంగా ఇబ్బంది పెట్టినా నేను నిన్ను సేవ చేసుకోలేను తల్లి అని చెప్పి వాళ్ళు వాళ్ళ కీర్తన ద్వారా వాళ్ళు అమ్మని అడుగుతారు. అలాగే ఏమిటంటే అమ్మవారిని మనం అడగాలి, కానీ ఏంటంటే అవి నిజమైన కోరికలు, ఎటువంటి దురాశ అత్యాశ లేని కోరికలు మాత్రమే అమ్మవారిని అడగాలి. అలాగే ఈ నవరాత్రుల్లో గురుముఖత పొందిన ఎవరైతే మంత్రాలు పొంది ఉన్నారో, అంటే బాల కానీ లేదంటే చండిక, నవార్ణక చండిక, షోడశి, పంచదశి ఇలాంటి మంత్రాలు ఉంటే కనుక వాటిని ఎంత అంటే గురుముఖత ఉపదేశం పొందిన మంత్రాలను యథాశక్తి చేయాలని చెప్తుందన్నమాట శాస్త్రం. అలాగే సామాన్యులు అంటే ఇలాగ మంత్రోపదేశం లేని వాళ్ళు చక్కగా ఉపచారాలతో పూజ చేసుకుని పంచోపచారాలు, షోడశోపచారాలు మీ మీ అవకాశాన్ని బట్టి, మీ చేసుకునే విధానాన్ని బట్టి ఆ మంత్రానుష్ఠానం అయిన తర్వాత అష్టోత్తరాలు, సహస్రనామాలు, అదే రకంగా దేవీ భాగవతం, ఇలాగ మీ తోచినవి ఏంటంటే ఈ సమయంలో భగవంతుడి మీద దృష్టి పెట్టి, అమ్మవారి మీద దృష్టి పెట్టి చేసుకోవాలని చెప్పేసి కూడా మనకి చెప్తుందన్నమాట. ఎంత అవకాశం ఉంటే అంత దేవీ మంత్రాన్ని, అంటే అక్కడ బీజాక్షరాలు లేని మంత్రాలు ఉన్నాయి, అందరూ చెప్పుకోదగ్గవి, అవి చెప్పుకోవచ్చు. గురుముఖత ఉపదేశం పొంది ఉన్న మంత్రాలు అంటే అవి చెప్పుకోవచ్చు.
మామూలుగా వారి వారి సాధనా మార్గాలను బట్టి మంత్రం, యంత్రం, తంత్రం వీటితో కూడిన దేవీ పూజలు ఉన్నాయి. అది గురుముఖత వారి వారి మార్గం, అంటే శ్రీ విద్యా ఉపాసన ఉన్నారా వాళ్ళు, ఇంకేదన్నా తంత్రోపాసనలో ఉన్నారా, వాటిని బట్టి వాళ్ళు ఏంటంటే చేసుకోవాలి. మామూలుగా సాధారణ చేసుకుంటారు వాళ్ళు, మాకు తెలుస్తుంది. అలాగే యథాశక్తి ఉపచారాలతో పాటు గీత, వాద్య, నృత్య ఇవన్నీ కూడా ఉపచారాల్లోకి వస్తాయి. వాటితో అర్చించి చిత్తచామరాలతో అది మీ మీ వెసులుబాటుని బట్టి, మీరు పాటించే మార్గాన్ని బట్టి ఆ ఉపచారాలతో చక్కగా పూజ చేసుకోవాలి. అలాగే అమ్మవారి కథలు అవన్నీ కూడా చక్కగా వినడం, శ్రవణం, పారాయణం అవన్నీ కూడా చేసుకుంటే ఈ సమయంలో మంచిది. ముఖ్యంగా ఈ సమయంలో ఏంటంటే ఎవరైతే నిష్టగా ఈ నవరాత్రులు ఆచరిస్తారో వారు చేయాల్సిన పని ఏమిటంటే కుమారి పూజ, దీన్నే బాల పూజ అని కూడా అంటారు. అలాగే సువాసిని పూజ అంటే సుమంగళిని పిలిచి ఆ పూజ. అదే రకంగా బ్రాహ్మణ పూజ. సాధారణంగా ఈ బ్రాహ్మణ పూజ బ్రహ్మచారి ఎక్కువ చేస్తారు. ఇది ఈ ముగ్గురిని కూర్చోబెట్టి లేదంటే వేరే వేరే సమయాల్లో కానీ సాధారణంగా ఈ బాల పూజ అష్టమి నాడు చేస్తారు అన్ని ప్రాంతాల్లో కూడా. లేదంటే కనీసం అవకాశం ఉన్నప్పుడు ఆ రోజున ఏదన్నా ఇబ్బంది ఉన్నా కానీ కూడా ఈ కుమారి పూజ, సువాసిని పూజ, బ్రాహ్మణ పూజ, బ్రాహ్మణికి సాధారణంగా బ్రహ్మచారికి చేయడం పరిపాటి. ఈ మూడు చేయడం వల్ల ఏంటంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైన విషయాలని చెప్పేసి అక్కడ మనకి పెద్దలు చెప్తారు. అందువల్ల ఏంటంటే ఈ మూడు చేసుకోవడం అనేది అది. అలాగే ఈ కన్య పూజలు ఏమిటంటే 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు కన్యలకి పూజ చేయాలని చెప్పేసి బాల పూజ చేయాలని చెప్తోంది. అక్కడ ఏంటంటే అక్కడ వారికి ఆడపిల్లల ఋతుక్రమం మొదలైన తర్వాత పనికిరాదు కాబట్టి అది 10 సంవత్సరాలని చెప్పుకుందికి లేదు. అది అక్కడ ఆ బాల రజస్వల కాని బాలకి చేసుకోవాలి. 2 సంవత్సరం తర్వాత నిండిన వాళ్ళు తర్వాత సుమారుగా 9-10 సంవత్సరాల వరకు ఆ చేసుకోవడం అనేది వాళ్ళకి ఆ దేవతానామాలతో అర్చన చేసి సుగంధద్రవ్యాలు, మంగళద్రవ్యాలు అవన్నీ కూడా సమర్పించి చేయడం అనేది సంప్రదాయంగా వస్తుంది. అలాగే ఆహార నియమాల్లో కూడా ఏంటంటే కొంచెం విశేష పూజలు చేసుకోవాలంటే ఆరోగ్యం బాగుండాలి, ఆలోచనలు బాగుండాలి, మనసు బాగుండాలి, శారీరకంగా శక్తి ఉండాలి. అందువల్ల ఏంటంటే దానికి తగ్గట్టుగా భోజన నియమాలు, ఆ భగవంతుడి మీద శ్రద్ధ ఉండడానికి ఏంటంటే మామూలుగా మనకి ఏ పండక్కైనా ఏ పుణ్య కాలంలో అయినా సరే ఉపవాసైన నక్తైన ఏకభుక్తైన వా పునః అని చెప్పింది మాట. అంటే పూర్తి ఉపవాసం కానీ, లేదంటే నక్తం అంటే ఒక పూట తినడం, లేదంటే సాయంత్రం రక్తం సాయంత్రం సాధారణ తింటారు మామూలుగా పగలంతా ఉపవాసం ఉండి, ఏకభుక్తైన రోజులో ఒకసారి భోజనం చేయడం అనేది శాస్త్రం అని చెప్పింది. ముఖ్యంగా ఏంటంటే శుభ్రంగా బలోపేత ఆహారం తింటే ఏంటంటే అక్కడ మనసంతా కూడా కొంచెం బద్ధకంగాను కొంచెం సోమరిపోతనంతో తయారవుతుంది. కాబట్టి అది ఎంత చెప్తారు కదా ఇంగ్లీష్లో లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అని. అందువల్ల ఏంటంటే తక్కువ ఆహారంతో, అది కూడా తినే తక్కువ ఆహారం కూడా కొంచెం శక్తినిచ్చే ఆహారాన్ని తీసుకుని దాని ప్రకారం ఏంటంటే మనం దీన్ని పాటిస్తే ఈ 9 రోజులు కూడా చక్కగా ఉత్సాహంతో ఉల్లాసంతో ఈ కార్యక్రమాలు చేసుకోవచ్చని కూడా మనకి చెప్పింది. అలాగే ఏంటంటే ఈ 9 రోజుల్లో కూడా అమ్మవారిని ఎలా భావన చేయాలి అంటే కనుక, పాడ్యమి నాడు 2 సంవత్సరాల కన్య ఆవిడని కుమారిక అని అంటారు. ఆ కుమారిక అన్న భావం అలాగే ఆవిడ రూపంలో ఉంటుంది. విధినాడేమో 3 సంవత్సరాల కన్య, ఆవిడ పేరు త్రిమూర్తి. అలాగే తదినాడు 4 సంవత్సరాల కన్య, ఆవిడ పేరు కళ్యాణి. అలాగే చవితి నాడు 5 సంవత్సరాల కన్య రోహిణి. పంచమి నాడు 6 సంవత్సరాలు కాళిక. షష్ఠి నాడు 7 సంవత్సరాలు చండిక. సప్తమి నాడు 8 సంవత్సరాల కన్య శాంభవి. అష్టమి నాడు 9 సంవత్సరాల కన్య దుర్గ. నవమి నాడు 10 సంవత్సరాల కన్య సుభద్ర. ఈ రకంగా ఏంటంటే చాలామంది ఆ భావన చేసి ఆయా సంవత్సరాల వయఃపరిమితి గల కన్యలను ఆరాధించడం వల్ల కూడా, అంటే వాళ్ళని పిలిచి ఏ రోజుకి ఆ రోజుని ఈ రూపంలో వాళ్ళని ఆరాధన చేయడం వల్ల శత్రు వినాశనం, దుఃఖాలు నివృత్తి, ఆయు ఆరోగ్యం అన్నీ కలగజేస్తాయని కూడా చాలామంది ఇది కూడా చేస్తారు. అది వారి వారి సౌలభ్యం బట్టి ఉంటుంది. మామూలుగా అంటే సోదరి కుటుంబాల్లో ఇది చేస్తారు. ఇది ఆ ఊళ్ళల్లో ఉన్న వాళ్ళని పిలిచి ముందుగానే చెప్పి వాళ్ళకి ఆ కన్యలను ఇంటికి పిలిచి వారికి ఈ రకంగా ఈ రూపాల్లో వాళ్ళని పూజ చేస్తారు. అలాగే సప్తమి నాడు సరస్వతి, అష్టమి నాడు దుర్గా, నవమి నాడు లక్ష్మిని పూజించడం. ఈ ముగ్గురికే మనం చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, మహాసరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి అని కూడా పేర్లు. వీళ్ళే ముగ్గురు అమ్మలు కూడా వీళ్ళకి పూజించడం పరిపాటి. అలాగే మూల నక్షత్రం నాడు సరస్వతి పూజ చేస్తారు. వేదపరమైనటువంటి విద్యలు ఏవైతే ఉన్నాయో నాట్యము, సంగీతము, వేదము ఇవన్నీ కూడా కొత్త తరగతి విజయదశమి నాడు మొదలవుతాయి సాధారణంగా. అందువల్ల ఏంటంటే తరగతి మొదలు పెట్టకపోయినా కానీ కూడా ఆ రోజుని విద్యారంభం అనే ప్రక్రియ చేయడం ఆచారంగా వస్తూ వచ్చింది. వేద పాఠశాలలో మొదలవుతాయి కొత్త తరగతులు. మన పోటీ వాళ్ళు ఇలాగా లౌకికంగా ఉండి ఆన్లైన్ మాధ్యమాలుగాను వివిధ మాధ్యమాలు నేర్చుకుంటున్న వాళ్ళు ఏంటంటే ఆ రోజుని శాస్త్రానికి అనుగుణంగా మూల నక్షత్రం నాడు సాధారణ నవమి నాడు వస్తుంది. కుదరపోయినా కానీ నవమి నాడు పూజ, సరస్వతి పూజ, దశమి నాడు వేదారంభం చేసుకోవడం అది పరిపాటిగా వస్తూ వచ్చింది. ఇంకా తర్వాత చెప్పుకోదగ్గది ఏంటంటే ఆవిడ్ని, అమ్మవారిని ఎర్రని వస్తువులతో పూజించడం ఇక్కడ పరిపాటిగా వస్తూ వచ్చింది. ఏంటంటే ఎర్రని పుష్పాలు, ఎర్రని గంధం, రక్తచందనం అంటాం కదా, ఎర్రని అక్షింతలు, ఎర్రని వస్త్రాలు ఆ దేవికి సమర్పించడం, అలా కుంకుమతో పూజించడం, ఈ రకంగా చేయడం వల్ల అమ్మవారికి అది చాలా ప్రీతిపాత్రం అని చెప్పేసి కూడా అక్కడ మనకి ఎవరై మనకు వచ్చిన పూజా విధానాల్లో పెద్దలు మనకి చెప్తారు. అలాగే మనం కూడా తెలుసుకున్నాం కాబట్టి ఆవిడకి రక్తగంధ, రక్తవస్త్ర, రక్తమాల్యాసులేపన అని కూడా అమ్మవారిని వర్ణనలో ఆంతర్యం కూడా అదే. అందువల్ల ఏంటంటే ఆవిడకి సమర్పించే ద్రవ్యాలన్నీ కూడా ఆ రక్తవర్ణంలో ఎర్రగా ఉండడం వల్ల దానికి కారణం అదే. అంటే ఆవిడకి ఇవన్నీ కూడా ఆవిడకి అభిష్టమని దీనికి అర్థం. మొత్తం అన్నీ కూడా ఎర్ర రంగులో ద్రవ్యాలతో చేయడం వల్ల ఆవిడకి ఇష్టమని మనకి తెలుస్తుంది ఇక్కడ. దీని వెనకాల ఇంకొంచెం ముందుకు వెళ్ళాలంటే కనుక ఎర్రని రంగు అగ్నివర్ణం, అగ్ని కూడా ఎరుపు రంగులోనే ఉంటుంది. మనం వేదంలో దుర్గశ్లోకం చెప్పుకుంటాం, తాం అగ్నివర్ణాం తపసా జ్వలంతీం అని చెప్పుకుంటాం కదా. అది దానికి అర్థం ఏంటంటే పవిత్రతకి సంకేతం అగ్ని. ఆమె ఆ రంగులో ఉంది అంటే పవిత్రమైన దైవం అని ఒక అర్థం. అలాగే ఆ పూజ ద్రవ్యాలతో ఆమెను ఆరాధించడం వల్ల ఆవిడ అమితంగా ఆనందం పొందుతుందని ఒక అర్థం అయితే, రెండోది ఏంటంటే మన పవిత్రత, పవిత్రం పవిత్రమైన మాట మనం ఎత్తుకుంటున్నాం కాబట్టి సాధకుడు కూడా మానసికంగా అంతే పవిత్ర హృదయం కలవాడే ఉండాలని దాని అంతరార్థం. అది రక్తవర్ణానికి రెండు, ఒకటి అమ్మవారికి ఆవిడకి అది ఇష్టం అంటే ఇవన్నీ పవిత్రమైన వస్తువులు కాబట్టి అదే పవిత్రమైన హృదయంతో అమ్మవారిని కొలవాలని చెప్పేసి దాని అంతరార్థం అన్నమాట. అదేంటంటే అది ఏమంటారు, సాధన రహస్యం కింద కూడా చెప్పుకోవచ్చు మనం అది దాన్ని. అలాగే ఈ నవరాత్రులలో అమ్మవారిని ఆరాధన చేసి వాళ్ళ వాళ్ళ అభిష్టాలను అభిసిద్ధిని పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు మనకి. మనం ఏంటంటే అందరి గురించి చెప్పుకోకపోయినా ఇద్దరు గురించి చెప్పుకుంటే కనుక రామచంద్రమూర్తి శ్రీరాముల వారు సీతాన్వేష సమయంలో ఈ ఋష్యముఖ పర్వతం మీద సుగ్రీవునితో స్నేహం కలిసిన తర్వాత అమ్మవారిని ఆరాధించి తర్వాత ఈ యుద్ధానికి వెళ్ళి అక్కడ యుద్ధాన్ని గెలిచారని మనకేంటంటే రామాయణం ద్వారా తెలుస్తోంది. అదే రకంగా పాండవులు కూడా ఈ విరాట నగరంలో ప్రవేశించే ముందు జగన్మాతను సేవించి అజ్ఞాతవాసాన్ని నిర్వహించారని కూడా మనకు తెలుసు. అదే రకంగా యుద్ధానికి ముందు కూడా అమ్మవారిని సేవించి తద్వారా విజయాన్ని సాధించారని కూడా మనకి తెలుస్తుంది అన్నమాట. అందువల్ల ఏంటంటే అమ్మవారి ఆరాధన భక్తి భావంతో పూర్తిగా మనసు పెట్టి ఏంటంటే అక్కడ మనం చేసుకోవాలి. అది ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకోదగ్గింది. ఎక్కువ ఆర్భాటాలకి వెళ్లకుండా, అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా ప్రతిరోజు కొత్తగా వచ్చిన ట్రెండ్స్ ఏమనంటే వాళ్ళని విమర్శించాలన్న ధోరణి కాదు.
ఇలాంటి విషయాల మీద ఎక్కువ మనసు పెడితే ఏమవుతుందంటే అది మనకి ముఖ్యమైన దేని మీద ఏ అంశం మీద అయితే మనం శ్రద్ధ పెట్టాలో అది కాస్త నీరుగారే ప్రమాదం ఉంది. అందువల్ల ఏమిటంటే ఇది చెప్పుకోవడం తప్పితే వారి వారి పద్ధతుల్ని లేదంటే వారు చేసే విధానాలని ఆక్షేపించాలనో లేదంటే ఏదైనా అనాలనో కాదు. ఏ రోజు ఏ వంట చేయాలి తప్పులేదు. ఎందుకంటే ప్రసాదం అనేది నాబోటి వాడికి అంటే ప్రసాదం భక్తులకి ప్రసాదం అనేది ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చేదన్నమాట. అది అందువలన అవన్నీ ఉండాలి. కానీ అవే లోకంగా ఉండకుండా ఏ రోజు ఏ చీర కట్టుకోవాలి, ఆ రంగు చీర కట్టుకోవాలా నేను, అవి అంత మరీ అవకాశం ఉంటే కట్టుకోండి, కట్టుకోవచ్చు. లేని పక్షంలో యథాశక్తి మన దగ్గర ఏముందో అది అమ్మవారే అడగదు, ఈ రంగు చీర ఎందుకు కట్టుకోలేదు, లేదంటే ఈ రంగు వంట ఎందుకు చేయలేదు, లేదంటే ఈ రోజు ఏం చేయలేదని. అన్నీ ఆవిడవే కదా. దద్యాన్య ప్రియ ఆవిడే, హరిద్రాన్న ప్రియ ఆవిడే, గుఢాన ప్రియ ఆవిడే, అన్ని ప్రియాలు అన్నీ ఆవిడ, అన్నీ ఇష్టమైనవే. అన్నప్పుడు ఏదని ఆవిడకి ఇష్టం అని చేసుకుంటాం మనం. మనకి ఇష్టమైందే ఆవిడకి ఇష్టంగా అనుకుని పెట్టి తినడమే అని లలిత సహస్రంలో వస్తుంది కదా మనకి. అన్నీ అన్నప్రియులు ఆవిడే, గుఢాన్నం, హరిద్రాన్నం, మొత్తం సమస్త అన్నం. అందువల్ల ఏంటంటే చేసుకోవడం తప్పలేదు, అదే లోకం కాకుండా భక్తి ఈ ఈ ఈ ప్రక్రియలో భావం భక్తి రెండు పోకుండా మనం చేసుకోవాలి. అది మనం ఇక్కడ చెప్పుకోదగ్గది. ముఖ్యంగా ఏంటంటే అమ్మవారే ముందు అయ్యవారి కన్నా కూడా. ఇక్కడ మనకి ఇంకొక కథనం మేరకు ఏంటంటే పెద్దలు చెప్పేది, విశ్వం ప్రారంభమైనప్పుడు కూడా పరమేశ్వరుడు ఆది పరాశక్తిని పూజించాడు. కానీ ఆవిడకంటే రూపం లేదు అప్పుడు. దానివల్ల ఏంటంటే ఆ పరాశక్తి అప్పుడు అమ్మవారిని పూజించే సమయంలో అమ్మవారు సిద్ధిదాత్రి రూపంలో ఆయనకి ఎడమవైపు సగభాగంలో కనిపిస్తుంది అప్పుడు. అందువల్ల ఏంటంటే స్వామివారులో అర్ధభాగం అమ్మవారిని అక్కడి నుంచి అర్ధనారీశ్వరుడు కూడా పిలవడం జరుగుతుంది అన్నమాట. ఆ రోజు నాడు ఆయుధ పూజ కూడా చేస్తారు మామూలుగా విజయదశమి నాడు, విజయదశమిలో. అందువల్ల ఏంటంటే అమ్మవారిని పూజించిన తర్వాతే అయ్యవారు వస్తారు. మామూలుగా కూడా చాలామందికి తెలియని సాధనాస్యం ఏంటంటే చాలామంది నేను శివుడికి అభిషేకం చేసుకుంటానండి, లేదంటే రాముల వారిని రోజు పూజించుకుంటా అని చెప్పి. కానీ ఏంటంటే శాస్త్రం చెప్పింది, పెద్దలు చెప్పింది కూడా ముందు అమ్మవారికి పూజ చేసిన తర్వాతనే స్వామివారి చేయాలి. అప్పుడే ఆ పూజ యొక్క పూర్తి ఫలితం మనకి లభిస్తుందని కూడా మనం చెప్తున్నమాట. ఆది పరాశక్తి అమ్మవారి తర్వాతే స్వామివారు. అందువల్ల ఏ పూజ చేసుకున్నా కానీ కూడా అమ్మవారే ముందు. అమ్మవారు అయ్యవారు ఇద్దరు లేకుండా ఏ పూజ చేయకూడదు. రాముల వారు చేసుకోవాలంటే రాముల వారితో పాటు సీతమ్మ, విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి, అలాగే ఏంటంటే అమ్మవారితో పాటు
9 lakh روپے تے بنا نہیں کم کر کے چلو بھیڑا ہی مار جاندا۔
మ్యూట్ చేసుకోవాలండి మిగతా వాళ్ళు చూడండి. అందువల్ల ఏంటంటే అమ్మవారి ఆరాధన అన్ని రకాల కూడా మనకి ముఖ్యమని ఇక్కడ ఈ చెప్పుకోవడంలో అంతరార్థం. అందువల్ల అందరూ కూడా చక్కగా యథాశక్తి మీరు మీకు వీలైనంతగా ఈ నవరాత్రుల్లో చక్కగా మీకు వచ్చిన వేద మంత్రాలతో అమ్మవారిని పూజించుకొని అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా విశేషంగా ఫలితాలు పొందాలి. మనసు ప్రశాంతంగా ఉండి చక్కగా చేసుకోవాలని కోరుతున్నాను. అది ఏదైనా మీకు ఏదైనా అనుమానాలు ఉంటే కనుక నన్ను అడగచ్చు.